ఆ, Praveen, good morning.
Sir, sir good morning sir.
<chuckles> ఆహ్, అయితే ఇప్పుడు మనిషి జీవితంలో అనేకమైనటువంటి అంశాలుంటాయి.
Sir. సార్.
ఆహ్, చాలామంది
సార్.
ఆహ్, ఏదో ఉంది, సాధించాల్సింది ఏదో ఉంది.
సార్. సార్.
ఆహ్, అంటే నేను ఒక ఈ జన్మ నుంచి విముక్తి పొందాలి కదా ఆహ్, అనేటువంటి భావన మనకు చాలా కాలం నుంచి చాలామందిలో ఉంది.
ఆ! సార్. సార్. సార్.
అంటే విముక్తి అనే భావన.
సార్.
విముక్తి అంటే ఏమిటి అసలు?
సార్.
దేని నుంచి విముక్తి?
సార్.
మనం విముక్తి చెందడం ద్వారా ఏదైనా మనకు ఒకటి కొత్తగా వచ్చి చేరుతుందా?
సార్.
మనం ఎక్కడికి వెళ్తాము?
<chuckles> Sir, sir.
దేన్ని దేన్ని విముక్తి అంటారు అసలు?
Sir, sir.
దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం.
సార్.
ఆహ్, నీ ఆలోచనలు దీని గురించి.
Sir, సార్.
హ్మ్.
మనం ఏం ప్లానింగ్ లేదు సార్. ఊరికే చర్చిస్తున్నాం అంతే.
<laughs> అదే.
అంటే బాధించే ఆలోచనలను వదిలివేయడమే కదా సార్ విముక్తి అంటే.
ఓకే.
ఇప్పుడు ఒక ఆలోచన బాధ పెడతాంది.
ఆ!
ఆ ఆలోచన బాధ పెడతాంది
హ్మ్.
అంటే అది ఎందుకు బాధ పెడతాంది అన్న ట్రుత్ తెలుసుకుంటే సార్,
హ్మ్.
అప్పుడు గనక ఆ ఆలోచన వదిలేస్తే మనము లిబరేషన్‌లో ఉన్నట్టే కదా సార్.
ఓకే. హ్మ్. అంటే ఆలోచనను పట్టుకుంటే బాధ, ఆలోచనను విడిచివేస్తే విముక్తా?
ఆ! బాధ. వి ఆ! విముక్తి అన్నట్టే. సార్ ఇప్పుడు మనము అద్దం ఉన్నది సార్.
ఓకే. హ్మ్.
అద్దము మనకు ఎదురుంగా ఏది ఉందో చూపిస్తది సార్.
హ్మ్. అవును.
ఆ ప్రస్తుత స్థితి.
హ్మ్.
అది ఒక సంవత్సరం క్రితం ఉన్న ఇమేజ్ గాని, ఫ్యూచర్‌లో వచ్చే ఇమేజ్ గాని అది చూయించదు.
హ్మ్.
ఏది ఉందో అది చూయిస్తది.
అవును. యెస్.
అట్లే మైండ్ కూడా ప్రస్తుతం ఏదుందో దాన్ని కాస్త పట్టుకొని మళ్ళీ వదిలేస్తే ఏ బాధ ఉండదు కదా సార్.
హ్మ్. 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 హ్మ్.
అంటే సార్ జనరల్‌గా ఇప్పుడు మన బాడీ ఉంది సార్.
ఆ!
మన బాడీలో ఏ పార్ట్ గురించి మనకి ఏ బాధ లేదు సార్.
హ్మ్.
మన శరీరం గురించి.
హ్మ్.
అంతే కదా సార్.
అవును.
వాటితో మనము షే బాడీతో ఏ పని చేపించుకోవాలో ఆ పని మనం ఆ!
ఆలోచించం మనం.
ఇప్పుడు ఆటోమేటిక్‌గా మీరు మాట్లాడుతున్నారు, చేతులు కదులుతున్నాయి.
యెస్.
వాటర్ కావాలి అంటే ఇట్లా తీసుకుంటాము, ఇట్లా ఇట్లా పెట్టేస్తాము.
హ్మ్. తీసుకుంటాం, తాగుతాం. అవును.
మీరు స్పెట్స్ కావాలంటే తీసుకుంటారు, పెట్టేస్తారు. అంటే అవి ఒక పనులు చేస్తాయి.
అవును. హ్మ్.
కానీ ఒక పార్ట్ సార్ అంతర్గతంగా అనేకం ఉన్నప్పటికీ మైండ్ ఉన్నది కదా సార్.
హ్మ్. హ్మ్. అవును.
ఆ మైండ్ దాదాపు ఒక పదమూడు వందల ఎనభై గ్రాములు, పద్నాలుగు వందల గ్రాములు ఉంది సార్.
హ్మ్. హ్మ్.
అన్నింటికున్నట్టే మనకు మైండ్ ఉంది, అన్ని జంతువులకు ఉన్నట్టే. దాంతో కూడా ఏ సమస్య లేదు.
అవును.
కానీ మిగతా జంతువులకు మనల్ని వేరు చేస్తున్న అంశం ఏంటంటే ఆ మైండ్కు సమాచారాన్ని తీసుకో తీసుకునే శక్తి ఉన్నది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమాచారాన్ని గ్రహించే శక్తి, ఆలోచించే శక్తి, విచారణ ఆ, విశ్లేషించే శక్తి ఉంది.
హ్మ్. హ్మ్. విశ్లేషించే.
ఏ జంతువుకు లేదు.
హ్మ్. హ్మ్.
ఇది అద్భుతమైన శక్తి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఫిజికల్ ఫామ్‌లో మైండ్ ఉన్నప్పటికీ దానిలో కొంత సమాచారాన్ని మనం స్టోరేజ్ చేసి పెట్టుకుంటున్నాం. దాన్నే మనస్సు అని అంటున్నాం సార్.
ఓకే.
పుట్టినప్పుడు ఆ మైండ్‌లో ఏ రకమైనటువంటి సమాచారం అనేది నిక్షిప్తం కాలేదు.
హ్మ్.
మనం పెరిగే కొద్దీ, పెరిగే కొద్దీ, పెరిగే కొద్దీ నిక్షిప్తమైంది.
ఖాళీగానే ఉంది. ఓకే.
ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణనే బాధిస్తుంది అనేది
ఓకే. అంటే మైండ్ అనేది మొదట ఒక తెల్ల కాగితం లాంటిది కదా!
స్లేట్, క్లీన్ స్లేట్. హ్మ్. Empty slate.
దాంట్లో నువ్వు ఏం విత్తనాలు వేస్తే ఆ విత్తనాలే మొలకెత్తుతాయి కదా!
హ్మ్. సార్. సార్.
అయితే అవి నిజానికి ఓ ఆ!
మళ్ళీ ఇక్కడికే వద్దాం సార్.
ఆ!
బాధించే ఆలోచనలు అని అన్నాం.
ఓకే. బాధించే ఆలోచనలు ఏమిటి? ఒక మనిషికి ఉండే బాధించే ఆలోచనలేంటి?
ఆ! ఆ! సార్. సార్ ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం సార్.
హ్మ్. హ్మ్.
ఒక స్టేజ్ మీదకు ఒక ఆమె పాట పాడడానికి వెళ్ళింది సార్.
హ్మ్. ఓకే.
ఒక చిన్న బర్త్‌డే ఫంక్షను పాడడానికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఆమె ప్రిపేర్ అయింది రెండు, మూడు రోజులు.
ఓకే.
వెళ్ళింది, పాట పాడింది, కిందికి వచ్చింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కిందికి వచ్చిన క్షణంలోనే ఒక ఆమె ఏమన్నదంటే, సేమ్ జానకిలా పాడినావు అని అన్నారు.
ఓకే. మెచ్చుకున్నారు.
మెచ్చుకున్నారు. ఇంకొక ఆమె ఏమన్నదంటే, అబ్బా! నువ్వు పాటింటే నాకు సేమ్ శైలజ గుర్తొచ్చింది అని అన్నది.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక ఆలోచన సార్.
హ్మ్.
ఇప్పటి వరకు లేని కొత్త ఆలోచన వచ్చి మైండ్లో వచ్చి చేరింది సార్.
ఓహో! హ్మ్.
కానీ ఆ ఆలోచన ఏమైతుంది, నీకు సంతోషాన్ని ఇస్తుంది ఇక.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె ఆ ఫంక్షన్లో వెళ్ళి తింటుంది సార్.
హ్మ్.
తినేటప్పుడు కూడా ఆలోచనను మళ్ళీ గుర్తు చేసుకున్నది, సంతోషాన్ని ఇస్తుంది.
హ్మ్.
ఆ వెహికల్లో ఇంటికి వస్తుంది, గుర్తు చేసుకున్నది, సంతోషాన్ని ఇస్తుంది.
హ్మ్.
తెల్లారి గుర్తు చేసుకున్నది, మూడు రోజులకు మర్చిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ వా- ఆ వారం తర్వాత మళ్ళీ ఒక ఫ్రెండ్ కాల్ చేసి, మనం పలానా బర్త్డే రోజు ఒక ఫోటో దిగినాం కదా, సెండ్ చేయవా అని అన్నది.
ఓకే. హ్మ్.
మళ్ళీ దాంతో మళ్ళీ అటాచ్ అయి ఉంది, మళ్ళీ గుర్తు చేసుకున్నది, మళ్ళీ సంతోషపడ్డది.
హ్మ్.
అయితే ఇది సంతోషం కలిగించేది సార్.
హ్మ్.
దీనివల్ల ఏ బాధ లేదు,
ఓకే. సంతోషాన్ని కలిగించే ఆలోచనతో బాధ లేదు.
బాధ లేదు. కానీ ఇక్కడ ఒక విషయం సార్, ఇప్పుడు బాధించే ఆలోచన గురించి మాట్లాడుకుంటే దీని గురించి కూడా క్లారిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే ఫంక్షన్లో ఆమె పాట పాడింది సార్.
ఓకే.
కిందికి దిగిన తర్వాత వెంటనే ఎవరు చెప్తలేరు.
హ్మ్.
కాసేపటికి ఒక ఆమె వచ్చి, ఆ పాట పాడినావు కదా అంటే, ఆ పాడినా అంటే, ఏం పాడినావు, నువ్వు బాగా పాడినా అనుకుంటున్నావా, పాడకుంటే అయిపోవు కదా, అందరూ నీ గురించే అనుకున్నారు అని ఆమె ఒక మాట అన్నది సార్, అంతే.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఓకే. అదే. అదే.
అది నిజమో కాదో పక్కన పెడదాం అన్నది.
ఆ!
ఈమె ఫుడ్ తింటుంది, గుర్తు చేసుకున్నది బాధ.
హ్మ్.
వెహికల్లో ఇంటికి వస్తుంది, గుర్తు చేసుకున్నది బాధ.
ఓహ్!
రెండు మూడు రోజులు గుర్తు చేసుకున్నది బాధ. ఓ వారానికి అణిగిపోయింది సార్.
హ్మ్.
అణిగిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఒక ఆమె ఫోన్ చేసి
హ్మ్. మళ్ళెవరో రిపీట్ చేసి.
ఆ!
ఆ! ఫోటో పంపు అంటనో, ఫంక్షన్ గుర్తు గుర్తు చేస్తానో రిపీట్ అయింది సార్.
హ్మ్.
ఇది ఆరు నెలలకు గుర్తు చేస్తే ఆరు నెలలకు బాధ అయితది. సంవత్సరానికి గుర్తు చేస్తే సంవత్సరానికి బాధ, పదేళ్ళకి గుర్తొచ్చినా ఆ సంఘటన గుర్తు చేసుకొని బాధేస్తుంది.
హ్మ్.
అంటే ఆలోచన వల్ల ఆనందం ఉన్నది, బాధ ఉన్నది.
హ్మ్. రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఆనందం కలిగించే వాటిని మనం ఎవ్వరం కూడా నాకు మస్తు ఆనందం అయితాంది, దీని నుంచి ఎట్లా వది ఇది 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 ఎట్లా వదిలేయాలని ఎవరన్నా అంటారా సార్?
ఇగ వద్దు ఎట్లా బ బయట పడాలి అని అనుకోము కదా! హ్మ్.
ఎవరనరు.
ఓకే.
ఆ! నువ్వు ఇంకోసారి అనకు నన్ను పాట బాగా పాడినావని.
హ్మ్.
ఇట్లాంటిది ఏం అనం మనం.
అను. హ్మ్.
కానీ బాధించే వాటిని మాత్రము పది మందికి చెప్పుకుంటాం. నేను అంత కష్టపడి ప్రయత్నం చేసి పాడితే ఇంత ఘోరంగా అంటారా?
హ్మ్. ఓకే.
నా గురించి ఇంత డిస్కషన్ చేస్తారా? ఇంకా శృంఖలాలు సార్.
హ్మ్.
రకరకాలుగా పోతది.
హ్మ్.
ఇప్పుడు రెండు విషయాలు చెప్పుకున్నాం కదా సార్. మరి సరైన దారి ఏంది అనేది విషయం కదా సార్.
హ్మ్. అదే ఇప్పుడు బాధించే ఆలోచన ఉంది. సంతోషాన్ని కలిగించే ఆలోచన ఉంది.
హ్మ్.
సంతోషాన్ని కలిగించే ఆలోచనలతో సమస్య లేదు.
లేదు.
బాధను కలిగించే ఆలోచన ఏదైతే పట్టుకున్నావో నువ్వు, అది నిన్ను ఎల్లకాలం బాధిస్తున్నది.
సార్. అవును.
మరి వీటి నుంచి ఎట్లా బయటపడాలి? విముక్తి అంటే అదే గదా మరి.
సార్. ఆ! అదే విముక్తి సార్.
బ బయటపడడమే గదా విముక్తి అంటే.
అంటే సార్ ఇక్కడ ఒకటి ఏంటిదంటే సార్, తన స్థితి గురించి తాను సంపూర్ణంగా తెలుసుకోవడం.
ఆ! ఆ! హ్మ్.
అంటే ఇప్పుడు ఆమె పాట పాడతాంది రెండు రోజుల నుంచి ప్రిపేర్ అయింది.
హ్మ్.
ఫస్ట్ ఏందంటే తను ప్రొఫెషనల్ సింగర్ కాదు అని తెలుసుకోవడం. నిజంగా ప్రొఫెషనల్ సింగర్ అయితే సినిమా పాటలకో, లేదంటే క్లాసికల్ వాటి ప్రోగ్రాముల్లో ఆమె పాడుతది.
హ్మ్.
కి చిన్న బర్త్‌డే ఫంక్షన్ ఈమెందుకు పాడుతది సార్?
హ్మ్.
అది ఒకటి. రెండవది తను ప్రాక్టీస్ చేసింది కేవలం రెండు రోజులు మాత్రమే.
ఓకే.
మూడవది తను పాడేది ప్రొఫెషనల్ సింగర్స్ లాగా అంత అద్భుతంగా ఉండదు. కానీ తన స్థాయిలో తాను పాడుతున్నా అని తెలుసుకోవడం.
హ్మ్.
మూడు.
హ్మ్.
నాలుగవది అసలు ఆ స్టేజ్ మీదకెళ్ళి పాడడమే గొప్ప.
హ్మ్.
దాని ఫలితంతోని సంబంధం లేదు అని తెలుసుకోవడం. ఈ మూడు, నాలుగు అంశాలు ఆమె క్లారిటీలో ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు వెళ్ళి పాట పాడింది. ఒకరు వచ్చి ఏమన్నారంటే, అచ్చం జానకిలా పాడినావు అని అన్నారు. అంటే ఆమె మనసులో ఒక్క క్షణం సంతోషపడి, మరుక్షణమే అంత సినిమా లేదు పాడి పాడిన జానకితో నాకు పోలికే లేదు పాడిన స్టేజ్ మీదకి వెళ్ళి పాడడం అయితే గొప్పే.
<giggles> హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఇంకొకరు వచ్చి ఏమన్నారంటే, ఏం పాడినావు ఇంత దరిద్రంగా పాడినావు అని అన్నారు. లేదో ఏదో బాధ పెట్టే మాట అన్నారు.
హ్మ్.
నేను అంతా ఏం పాడలే, పాడినా బాగానే పాడినా, ట్రై చేసిన నేను నా లెవెల్లో ట్రై చేసిన, అయినా స్టేజ్ మీదకి వెళ్ళి పాడడమే గొప్ప. అంటే సార్ నిన్ను మెచ్చుకున్నది ఒక్క నిమిషము సంతోషపడి వాస్తవాన్ని గ్రహించి పక్కకు జరిగింది.
హ్మ్.
రెండవది బాధ పెట్టింది ఒక్క క్షణం ఆలోచించి వాస్తవాన్ని గ్రహించి పక్కకు జరిపింది. ఈ ఏ బాధ లేదు సార్ ఇక.
హ్మ్. అయితే అంటే ఇప్పుడు రెండిటిని సమంగా స్వీకరించాలి.
అట్లా కాకుండా వాస్తవాన్ని స్వీకరించడం.
<chuckles> వాస్తవాన్ని స్వీకరించాలి.
ఇప్పుడు సమంగా స్వీకరిస్తలేం కదా సార్.
ఆ!
మెచ్చుకున్నది బాధ వాటిని స్వీకరిస్తలేవు.
ఆ! ఓకే.
నిజంగా నువ్వేందో నువ్వు స్వీకరించడం, వాస్తవం కూడా దాన్ని అంగీకరించడం సార్.
ఆ! వాస్తవం ఒకటున్నది. హ్మ్. అంటే అదే ఇప్పుడు అంటే ఇప్పుడు విముక్తి అనేది దేని ద్వారా కలిగింది? వాస్తవాన్ని అంగీకరించడం ద్వారా కలిగింది కదా!
వాస్తవాన్ని అంగీకరించడం ద్వారా.
అంటే ఆ!
అంటే తన గురించి తాను సంపూర్ణ అవగాహన ద్వారా ఉండాలి.
అవగాహనలో ఉండాలి. ఆ! నిజంగానే చాలామంది తమకు ఏదో ఒక లోపం ఉందనో, లేకపోతే ఏదో గొప్ప అనో ఇట్లాంటి భావనలు కూడా ఉంటుంటాయి కదా!
అవును సార్. అవును. అవును. అవును.
కొంతమందికి శారీరకంగానో, ఆ!
అవును.
మానసికంగానో వైకల్యమో ఇట్లాంటివి ఏవో ఏవో ఉంటుండొచ్చు.
అవును.
ఆ ఉన్నటువంటి వాటిని ఆహ్, ఆ వాటి యొక్క వాస్తవ స్థితిని గుర్తించడం వల్ల వాళ్ళకుండే ఆ బాధ పోతది.
అవును.
ఎవరు ఏమన్నా దాన్ని ఇంకా అది వాస్తవమే కదా! దాన్ని అంగీకరించాల్సిందే కదా!
వాస్తవమే. వాస్తవమే.
నువ్వు నల్లగా ఉన్నావు, పొడుగ్గా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు, ఇంకేదో లావుగా ఉన్నావు, ఏదైనా కావచ్చు.
అవును. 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 హ్మ్. సార్ నిజానికి వాస్తవాన్ని గ్రహిస్తే శారీరక లోపం ఉన్న వ్యక్తులే ప్రపంచంలో అద్భుతాలు చేశారు కదా సార్.
ఏదైనా సరే. ఆ! ఆ! అవును. నిజం అది.
అలా మేధాశక్తిని ఉపయోగించుకున్నారు.
అది నిజం. అవును. అవును. ఆ! అంటే ఏంటిది? వాళ్ళు దాన్ని లెక్కలోకి తీసుకోవాలి ఫస్ట్.
అవును. అవును.
అంటారు, అనడం అనేది లోకంలో సహజం.
అవును. అవును.
ఎందుకంటే మనం దేన్నైనా ఏ దాన్ని చూసినా కానీ ఇది అందంగా ఉంది, ఇది అందవిహీనంగా ఉంది, ఇది పొడవుగా ఉంది, పొట్టిగా ఉంది అనేది ఒక ఆలోచన శక్తి అనేది మనిషికి ఉంటది.
అవును సార్.
చూడగానే దాని మీద ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసే స్థితి ఉంటది మనిషికి.
అవును.
అభిప్రాయాన్ని వ్యక్తం చేసినందువలన మనం బాధపడాల్సిన అవసరం లేదు కదా!
లేదు. వాస్తవాన్ని మనము తెలుసుకుంటే సరిపోతది కదా సార్.
ఆ! అది హ్మ్.
సార్ ఇప్పుడు ఫస్టు ఫిజికల్‌గా సంబంధించిన అంశాలు సార్.
హ్మ్.
తన ఎత్తు తను తెలుసుకోవడం.
హ్మ్. హ్మ్.
తర్వాత తన బరువు తను తెలుసుకోవడం.
హ్మ్. అవును.
తన రంగు తాను తెలుసుకోవడం.
హ్మ్. హ్మ్.
తను ఉన్నటువంటి సామాజిక నేపథ్యం తను ఎరుకతోనుండడం.
హ్మ్. అవును.
తర్వాత తను చదువుకున్న చదువు యాక్సెప్ట్ చేయడం.
హ్మ్.
తను చేసే ఉద్యోగం యాక్సెప్ట్ చేయడం.
హ్మ్. అవును.
ఇవన్నీ అవి తాను నేను చేస్తుంది ఇదే అని అంగీకరించడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి అన్నాడు సార్.
ఆ!
"నువ్వు ఏం పని చేస్తున్నావు? ఏం పని చేస్తలేవు? ఊరికే తింటూ తిరుగుతున్నావు కదా!" అని అన్నారు.
అవును.
లేదు నేను తింటూ తిరుగుతలేదు. నేను ఆహ్, ఒక కంపెనీలో సేల్స్‌మెన్‌గా పనిచేస్తున్నా అని చెప్పిండు సార్.
ఓకే.
ఇంకొకరొచ్చి ఏమన్నారంటే, "నువ్వు ఏదో పెద్ద బిజినెస్ చేస్తున్నా అనుకున్నావు సేల్స్‌మెనా అంటే, అవును నేను సేల్స్‌మెన్ ఉద్యోగమే చేస్తున్నా అని చెప్పడం.
హ్మ్.
ఉన్నదేదో ఉన్నది ఒకటి సత్యమైతే ఉన్నది కదా సార్.
అవును. హ్మ్. సో
వేరే వాళ్ళు అన్నదానికి గురించి ఆలోచించి బాధపడే కంటే, ఉన్నది తను అంగీకరించడం వల్ల మిగతా విషయాలు మీదకు రావు అనేది ఒక ఉద్దేశ్యం సార్.
హ్మ్. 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 రైట్. ఇది ఇది ఒకటేమో అంటే ఒక వ్యక్తికి కొన్ని సందర్భాల్లో కలిగే అనుభవాలను ఎట్లా ఆహ్, వాటిని బాధపడకుండా ఎట్లా రిసీవ్ చేసుకోవచ్చునో, ఎట్లా వాస్తవాన్ని అంగీకరించాలో చెప్పినావు.
ఆ! సార్.
ఇప్పుడు ఉదాహరణకు విముక్తి అనేది సాధారణంగా ఏమనుకుంటుంటారు?
విముక్తి అనేది ఎట్లా వస్తది? భౌతిక ప్రపంచంలోని విషయాల ద్వారా వదులుకోవడం ద్వారా వస్తదా?
సార్.
లేదంటే మానసిక ప్రపంచాన్ని స్థిరం చేసుకోవడం వల్ల, సామరస్యాన్ని పెంపొందించుకోవడం వల్ల వస్తదా?
సార్ ఇప్పుడు మనం చెప్పుకునేదంతా మనస్సు గురించే కదా సార్.
అవును.
మైండ్ అన్నాం. మైండు కొన్ని విషయాలను పట్టుకుంటుంది.
హ్మ్.
దాన్నే మనస్సు అని అన్నాం కదా సార్. పట్టుకున్నటువంటి విషయాలల్లో నిజమేందో తెలుసుకోవడం ఒకటి, బాధించే విషయాలను వదిలేయడం రెండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి రెండు జరిగితే ఇక మనల్ని బాధించే విషయాలు ఉండవు కదా సార్.
హ్మ్.
భౌతికంగా మనం దేన్ని వదిలేయాల్సిన అవసరం లేదు కదా సార్.
హ్మ్.
మనకి ఏవేవైతే వాడుతున్నామో ఆ వస్తువులన్నీ ఉండని,
హ్మ్. హ్మ్. ఓకే.
భౌతికంగా మనం దేన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు కదా సార్.
హ్మ్.
అయితే ఇక్కడ భౌతికంగా ఇప్పుడు మామూలుగా అంటారు కదా సార్, యోగులు, స్వామీజీలు అన్నీ ఆ, అన్నీ వదులుకుంటేనే విముక్తి జరుగుతుంది అని అంటారు.
హ్మ్. అవును. అన్నీ వదిలేసి పోతారు గదా! హ్మ్.
సార్ ఇప్పుడు మీకు ఒక కారు ఉన్నది సార్.
హ్మ్.
కారు వదులుకోవాలని నాకు ఫ్రీ ఇచ్చేసారు సార్.
హ్మ్.
కానీ మీరు ఎక్కడికో వెళ్ళి తపస్సు చేస్తున్నారు. కానీ నాకు ఫ్రీ ఇచ్చేసినా ఫ్రీగా ఇచ్చేసినా అన్న ఆలోచన కూడా బాధిస్తుంది సార్.
ఆ! నేను కారు వదులుకున్నా అనే విషయం. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏ వస్తువును వదిలేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మీ కారు మీ పేరు మీద ఉన్నది సార్, అది ఉండనియండి.
హ్మ్.
దానికి అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది సార్, పట్టించుకోకండి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి? దాన్ని రిపేర్ చేయించడమే.
హ్మ్.
దాని ద్వారా ఆ ఆలోచన అనేది నిన్ను మిమ్మల్ని బాధిస్తలేదు.
అవును.
మీరు కారు ఉంట కలిగి ఉంటారా, ఇల్లు ఉంటుందా, ఇంకేమైనా అసెట్స్ ఉంటాయా, అవన్నీ అట్లనే ఉండని.
హ్మ్. హ్మ్.
ఫిజికల్గా ఏవి వదులుకోవాల్సిన అవసరం లేదు సార్.
ఓకే.
దానికి ఏమైనా ఇబ్బంది జరిగితే ఆ ఇబ్బంది కలిగించేటువంటి ఆలోచనను మనము చర్చించకపోతే సరిపోతుంది, తర్కించకపోతే సరిపోతుంది.
హ్మ్. ఆ! అయితే ఇప్పుడు మనం ఈ రోజులలో చూస్తున్నాము. ఆలోచనల్ని వదులుకోలేక కొంతమంది శరీరాలనే వదులుకుంటున్నారు.
ఆ! <chuckles> శాశ్వత విముక్తి, శాశ్వత విముక్తి.
ఇది ఇది ఎంత దారుణం ఇది కదా! ఇది చాలా దారుణమైన విషయం.
అవునవునవును.
నిజానికి ఆహ్, ఆలోచనల్లో నువ్వు సామరస్యాన్ని సాధిస్తే సరిపోతది.
అవును. అవును.
ఏ దానికైనా సరే ప్రపంచంలో ఏదో ఒక వైకల్యము, ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతూనే ఉంటది.
అవును.
ఆ! ఆహ్, ఆహ్, అంటే ఏంటిది విముక్తి? ఇప్పుడు నిన్ను బాధించే ఆలోచనల నుంచి నువ్వు దూరం జరగడమే విముక్తి కదా!
విముక్తి. హ్మ్.
అట్లాగా నువ్వు ఆలోచనల నుంచి దూరం జరగకుండా ప్రపంచం నుంచే మొత్తానికి దూరం జరిగిపోతా అనుకుంటున్నావు.
హ్మ్.
అది ఎంత ఘోరమైనటువంటి ఆ!
మనిషిని సూసైడ్ చేసుకోమని చెప్పేది కూడా ఆలోచనే సార్ మళ్ళీ.
ఆలోచననే కదా!
<chuckles> బాడీకి సంబంధం లేదు.
లేదు.
ఒక త్రీ అవర్స్ ఆగితే నాకు ఆకలైతంది, ఆకలైతంది అని చెప్తది.
యెస్. బాడీ ఎప్పుడు ఆ!
కానీ ఈ ఈ ఈ ఆలోచనలే ఫోర్స్ చేత్తది. లేదు, లేదు, లేదు నీకు మస్తు కష్టం వచ్చింది. నువ్వు ఇది చేసుకోవాల్సిందే అని చెప్తది సార్.
అని అది చెప్తున్నది. బాడీ సంపూర్ణ స్థితిలోనే ఉంటది ఎప్పుడు గూడా కదా!
ఆ! ఉంటది. ఉంటది సార్. అంతే.
అది తన అవసరాలని తాను గుర్తెరుగుతది.
అవును.
అది ఆ! హెచ్చరికలు జారీ చేస్తది.
అంతే. సార్ ఇప్పుడు ఏ ఉద్యోగాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు సార్.
హ్మ్.
తను చేసే ఏ బిజినెస్‌ను వదులుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తనకున్న ఏ అసెట్స్‌ను వదులుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ వాటి ద్వారా ఏ ఆలోచనలు బంధించొద్దు.
హ్మ్.
ఫోను పాడైంది, రిపేర్ చేయించుకోవాలి, ఆలోచించొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారు పాడైంది, రిపేర్ చేయించుకొని వాడుకోవాలి, ఆలోచించొద్దు.
హ్మ్.
ఏ వస్తువు పాడైనా రిపేర్ చేసుకొని వాడుకోవాలి, ఆలోచించొద్దు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇవి దూరంగా ఉంటేనే నా ఆలోచనలు బంద్ అయితాయి అనుకుంటే, ఆ దూరం చేసుకున్న, ఆ త్యాగం చేసిన భావన కూడా ఉంటే మళ్ళీ అది కూడా లిబరేషన్ పోతలేదు అనేది విషయం సార్.
హ్మ్. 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 మళ్ళా ఇబ్బందయితది.
చాలా సూక్ష్మమైన విషయం కాదు సార్.
సో, ఓ హ్మ్. ఓవరాల్‌గా ఏంటిది అంటే, విముక్తి అనేది బయటి నుంచి ఎక్కడి నుంచెల్లో వచ్చేది కాదు.
కాదు. సార్ ఇప్పుడు భగవద్గీత చదువుతాం సార్.
ఆ! హ్మ్.
వేదాలు చదువుతాము.
హ్మ్.
ఉపనిషత్తులు చదువుతాము.
హ్మ్.
ఒక గురువును పూజిస్తాము.
హ్మ్.
వీటన్నిటి సారం కూడా ఏందంటే నువ్వు ఒక రకమైనటువంటి సమస్థితిలోకొచ్చి నీ మనస్సులో ఆ!
హ్మ్. నిన్ను నువ్వు ఎక్స్‌ప్లోర్ చేయడానికి అవన్నీ.
ఆ! నీ మనస్సులో నిన్ను బాధించే ఆలోచనలు దూరం చేసుకోవడానికి ఒక మార్గమే తప్ప, ఇప్పుడు భగవద్గీత సారాంశం ఏంది సార్?
హ్మ్. హ్మ్.
మొత్తము దాని అల్టిమేట్ సారాంశం ఏంటిది? నిష్కామ కర్మ.
హ్మ్. అవును.
అంతే కదా సార్.
నువ్వు ఏ పనినైనా జెయ్యి, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
ఆ! అంతే. ఆ ఒక్క పదం పట్టుకొని ఇక నువ్వు అది పని చేస్తూ ఉంటే దాంతోని మనకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వేదాలు చదివినా, ఉపనిషత్తులు చదివినా, లేదంటే ఒక సద్గురుని ఫాలో అయినా, ఆయనను పూజించినా, వీళ్ళంతా చెప్పాలనుకున్నది ఏంటిదంటే, ఈ పదమూడు వందల ఎనభై గ్రాములు, ఈ పద్నాలుగు వందల గ్రాములు ఉన్న మైండు పట్టుకున్నటువంటి విషయాలను, అందులో బాధించేటువంటి విషయాలను వదిలేయడం గురించే సూక్ష్మంగా ఆలోచిస్తే.
హ్మ్. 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 అవన్నీ గూడా తాత్కాలికంగా నీకొక ఉపశమనాన్ని కలిగిస్తాయి. కానీ పూర్తిగా నువ్వు లిబరేట్ కావాలంటే, నువ్వు విముక్తిని సాధించాలంటే, నువ్వు నీ ఆలోచనల నుంచి విముక్తి కావాలి.
ఆ! అంతే సార్.
ఆలోచనల నుంచి విముక్తి కావడం అంటే గూడా, ఆలోచనలు లేని మనిషి ఉంటాడని కాదు దానర్థం.
ఆలోచనలుంటాయి సార్. బాధించే ఆలోచనలు రావద్దు.
ఆ!
సార్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నాం సార్.
ఆలోచనలెప్పుడూ ఉంటాయి. ఆ! ఆలోచనల్ని వివేకంగా హ్మ్.
మాట్లాడేటప్పుడు ఆ! రేపు ఇప్పుడు మీకు సడెన్‌గా ఆలోచనొచ్చింది ఏదో ఒకటి, రేపు ఆఫీసుంది, ఆఫీస్‌కెళ్ళాలి అని అనుకున్నారు.
హ్మ్.
ఆలోచనొచ్చింది, వెంటనే ఎళ్ళిపోయింది. దానివల్ల ఏ బాధ లేదు సార్.
హ్మ్.
ఇట్లాంటి ఆలోచనలు ఎన్ని వేలొచ్చినా ఏం కాదు.
హ్మ్.
కానీ రేపు ఆఫీస్‌కెళ్తే ఏదో ఒక విషయాన్ని, సంఘటన గుర్తు చేసుకొని, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా కదా సార్, పాడిన ఆమె ఆ గుర్తు చేసుకొని బాధపడ్డట్టు, ఆఫీస్‌లో ఏదో ఒక సంఘటన రిపీట్ అయితదనో, దాన్ని గుర్తు చేసుకొని పదే పదే శృంఖలాలుగా ఆలోచిస్తే అది బాధ అయితది అనేది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 అంటే హ్మ్.
సార్ అంటే ఇక్కడ ఇంకొక విషయం సార్. మానసిక స్థితి అనేది అతడు ఆలోచన స్థితి గనుక సెటిల్ అయితే, ఒక గుడిసెలో ఉండే వ్యక్తి మానసిక స్థితి, ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయినటువంటి మానసిక స్థితి ఒకటే ఉంటది సార్.
హ్మ్. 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 యెస్. హ్మ్.
లేకపోతే ఒకవేళ ఒక వ్యక్తి ఒక చిన్న పూరి గుడిసెలో ఉన్నాడు సార్.
హ్మ్. హ్మ్.
పదే పదే పోల్చుకుంటూ, పదే పదే విచారణ చేస్తూ బాధపడ్డాడు అనుకుందాం.
హ్మ్.
పక్కా ఇల్లుతోని పోల్చుకోవడమో, ఆస్తిపాస్తులు ఏదో.
అది.
ఈ పోల్చుకునే మనస్సు ఆయన ఏమనుకుంటాడు అంటే, ఆ పక్క ఇల్లు స్థితికి ఏరుకుంటే నాకు సంపూర్ణమైతది అని అనుకుంటాడు.
అనుకుంటాడు.
కానీ కాదు సార్.
అది ఎన్నటికి కాదు.
ఆయనే ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయినా ఇంకో కంపెనీతోని పోల్చుకుంటాడు తప్ప, ఆయన మానసిక తలంలో ఆ ప్రశ ఆహ్, దాన్నేమంటారు సార్?
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆ సామరస్యం అనేది రాదు.
సామరస్యం. హ్మ్.
అంటే సామరస్యము అతడు గుడిసెలో ఉన్నా వస్తది కావాలనుకుంటే.
అవును.
ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయినా వస్తది అనేది.
హ్మ్. సో, దానికి డబ్బుతో గానీ, భౌతిక వస్తువులతో గానీ, హోదాలతో గానీ, ఆ!
ఆ! లేదు. కు లేదు సార్. కులము, మతము, ప్రాంతము, లింగభేదము, ఆ ఆస్తిపాస్తులు ఏది లేదు సార్.
ఇట్లాంటి దేశాలతో, ప్రాంతాలతో సంబంధం లేదు. కాలాలతో సంబంధం లేదు. ఆ! కాబట్టి మనిషి విముక్తి అతని లోపలనే ఉంది.
అవును.
అతని ఆలోచనల్లో నుంచి విముక్తి చెందడమే, ఆ! అతని ఆలోచనల్లో ఒక సామరస్యం రావడమే, ఆ!
ఆ! అంతే.
బాధించే ఆలోచనలని వదిలేసుకోవడము, ఆ!
హ్మ్. హ్మ్.
తనను తాను సంపూర్ణంగా అర్థం చేసుకోవడం, ఆ!
హ్మ్. అవును.
ఆహ్, ఆహ్, అది ఎక్కడనో దొరుకుతుందని అనుకోకుండా తనలోనే ఉన్నదనే దాన్ని ఆహ్, గ్రహించడం చేస్తే మనిషికి విముక్తి దొరుకుతుంది.
నేను ఒక బుక్‌లో చదివినా సార్.
హ్మ్.
ఇప్పుడు ఆలోచనలు ఎట్లాగో వస్తున్నాయి. మరి ఏం ఆలోచనలు చేయాలి? ఎట్లాగో వస్తున్నాయి కదా సార్.
అవును.
ఒక ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కలిసిర్రు సార్.
హ్మ్.
ఇద్దరు.
హ్మ్.
ఆడవాళ్ళు ఇద్దరు కలిసిర్రు సార్. అందులో ఏముందంటే ఎవరి గురించో మాట్లాడుకుంటూ, వాళ్ళ గురించి పాజిటివ్‌గా, నెగెటివ్‌గా మాట్లాడుకునే కంటే, ఇద్దరికి ఇష్టమైన ఒక వంటకం గురించి చర్చించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుత్తి వంకాయ కూర ఎలా చేయడం?
ఓకే.
లేదంటే పిల్లలు, పిల్లలకు సంబంధించింది. వాళ్ళ ఎదుగుల ఎదుగుదలకు సంబంధించింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, అట్లాంటికి సంబంధించిన వాటిని చర్చించండి.
హ్మ్.
అట్లాంటి ఆలోచనలు చేయండి గానీ, బాధించే ఆలోచనల వైపుకు వెళ్ళకండి అనేది ఆ బుక్‌లో చిన్న సారాంశం సార్.
అదొకటి. హ్మ్. అదే. మన ఆలోచన విధానాన్ని మనమే మలుచుకోవాలని.
మనమే మలుచుకోవాలి. ఎట్లాగో ఆలోచనొస్తది.
హ్మ్.
ఆలోచన ఇతరులకు సంబంధించింది కాకూడదు.
హ్మ్. హ్మ్. అదే. అది గతానికి వెళ్ళొద్దు, భవిష్యత్తులోకి వెళ్ళొద్దు, వర్తమానంలో చేయగలిగేది చేయాలి.
భవిష్యత్తుకు వెళ్ళొద్దు. చేయాలి. గతము, భవిష్యత్తుకు వెళ్ళినప్పటికీ ఇతరులకు సంబంధించింది కాకపోతే బాధించదు అనేది కూడా ఉద్దేశ్యం సార్.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. ఓకే. సరే మంచిది. హ్మ్.
ఫైనల్‌గా బాధించే ఆలోచనల నుంచి దూరం జరగడమే.
హ్మ్. హ్మ్. ఓకే. విముక్తికి మార్గం.
ఆ! అంతే sir.
Okay.
Thank you sir.